అండి, నా పేరు మనుగురు బాబూజీ. మాది కిండలం బొడ్డపుట్టు గ్రామం, కుంతుర్ల పంచాయతీ, పెదపల్లి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మరి గత ఒక రెండు మూడు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షం కారణంగా మా గ్రామం జల దిగ్బంధం అవడం కాకుండా బాగులేనటువంటి రోగులకి హాస్పిటల్కి తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితి. అలాగే మరి ఈ వీడియోలో చూస్తున్నారు, నిన్న నిన్న ఈరోజు సాయం నిన్న సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళలేక డోలి మూతలతో తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి వచ్చింది.
అంటే కరెక్ట్ గడ్డకు వచ్చినట్టే ఇప్పుడు పేషెంట్ కనిపించినట్టే తీయాలి.
చాలా రోజుల తర్వాత చాలా రోజులు బట్టి మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటూనే ఉన్నాము, దరఖాస్తులు పెడుతున్నాము, స్పందనలో పెట్టినా కూడా ఎటువంటి స్పందన లేదు.
ఆ గడ్డకు తీయాలి. ఆ గడ్డ మరి ఇప్పుడు అక్కడ వెళ్ళడం అవుతున్నారు.
అలాగే ఈ గత ఒక రెండు మూడు సంవత్సరాలు రెండు మూడు ప్రభుత్వాలు ముందు నుంచే రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పి, metal road B T road sanction అయిందని చెప్పి కూడా ప్రభుత్వాలు మట్టి లాగడం, అలాగే దాన్ని వదిలేయడం, వర్షాకాలం వస్తుందని చెప్పేసి మట్టి లాగా వదిలేస్తున్నారు.
పై పైకెత్తండి, పైకెత్తండి ఇంకా.
ఈ ప్రభుత్వం నత్తనడకలు జరుపుతూనే ఉన్నాయి పనులు. మరి అది ఏ ప్రభుత్వం వచ్చి కంప్లీట్ చేస్తుందో అని చెప్పేసి మేము ప్రజల తరపున, మా గ్రామస్తుల తరపున కూడా చాలా మేము దరఖాస్తులు పెడుతూనే ఉన్నాము. మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా గత రెండు నెలల ముందు కూడా మరి ముందు వర్షాలు కూడా ఒక రెండు ఒక ఇద్దరు ఆ రోగులు, గర్భిణీ స్త్రీలు, అలాగే ముసలాయన ఆ హాస్పిటల్కి తీసుకెళ్ళలేక చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే పశువులు కూడా గడ్డలు దా దాటలేక ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఊళ్ళు గ్రామంలో ఒక సీసీ రోడ్డు లేదు, అలాగే తార్ రోడ్డు లేదు. మా ఊరికి ఒక ఐదు కిలోమీటర్ల రోడ్డు, అది కూడా వేయలేని పరిస్థితి. ప్రభుత్వాలకి మేము ఎన్నోసార్లు విన్నవించుకుని కూడా పట్టించుకోవట్లేదు. ఇదే కనుక ఇదే కనుక మొండి వైఖరి జరిపితే ఖచ్చితంగా కలెక్టరేటు అలాగే ఐటీడీఏ కూడా మా గ్రామస్తులు ముట్టడించడానికి కూడా మేము ముట్టడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ప్రధానంగా తెలియజేస్తున్నాను. అలాగే నిన్నటి పశువు దాటలేక చనిపోయింది చాలా పశువులు, దానికి ఇల్లు కూడా పడిపోయింది. దాన్ని నష్టపరిహారం తీసుకోవడానికి అధికారులు రావడానికి కూడా మా గ్రామానికి కనీసం కూడా వీలు లేదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
అలాగే బొక్కమాట
ఖచ్చితంగా ప్రభుత్వం ఈ ఇటువంటి విషయాలపైన స్పందించి మా మరి ముఖ్యంగా మా గ్రామానికి తారు రోడ్డు నిర్మించవలసిందిగా మేము ప్రజానికానికి, అలాగే మా అధికారులకు, అలాగే
ఇది ఒకటేనా? ఇది ఒకటి చేస్తే వెళ్ళిపోద్ది ఇంకా.
ఉమ్.
ఆ?
కలెక్టర్ గారిని, పిఓ గారిని కూడా కోరుతున్నాం.
ఇదినా అల్లది.
లేని యెడల ఖచ్చితంగా మేము
చేతి ఇంకెంత రోడ్ అంతా ఫ్రీ ఉంటుందా?
ఆ మిగతాది కొద్ది పర్లేదు, అది గ్రావెల్ వేసిందే
ఉద్యమ ఉద్యమాలు చేస్తా చేయడానికి కూడా, అలాగే
ఆహా.
కాకపోతే అక్కడ జాతర ఉన్నారు,
గ్రామస్తులు పోరాడి పోరాడి కూడా ఆ ఐటీడీఏ తరఫున కూడా మేము వచ్చి పోరాడ పోరాడడానికి వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా
అది వేసేయవచ్చు. బాగా కష్టం ఇదే, ఇది ఒకటినా అదొకటి.
ఆ, ఇది అటు చెప్పి తీసేస్తే సరిపోద్ది, వెళ్ళిపోద్ది, ఇబ్బంది ఏం లేదు.
తెలియజేస్తున్నాను.
ఇదే పెద్ద ఇబ్బంది.